ఉదయం రమ్మని చెప్పారు.
లోపలికి వెళ్ళలేరు, అక్కడ మీటింగ్ జరుగుతోంది.
ఓ, పోనీ మీరు వెళ్ళి ఇన్ఫార్మ్ చేయండి. నా పేరు ఫాతిమా నూర్ జహాన్, నేను ఫుట్బాల్ కమెంటరీ చేస్తుంటాను.
కామెంటరీనా? ఏంటి ఈ ఫుట్బాల్ కా?
See, we received some complaints. We don't want to ruin the name of the tournament. So be careful about the tenders and contracts. You get me?
Hello
Sir, ఇక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. బాంబే నుంచి మీటింగ్కి వచ్చిన వాళ్ళని చూడాలంటోంది. శివ అని పేరు చెప్పింది.
అమ్మాయా?
ఆ.
సరే, ఆ అమ్మాయి పేరంటే అడిగి చెప్పు.
పేరేంటి?
ఫాతిమా.
సార్, ఫాతిమా అంటోంది.
ముందు ఫోన్ పెట్టేరా, ఇక్కడ తలకు మించిన పనులుంటే నువ్వొకటివి. తను గనక లోపలికి వచ్చిందనుకో నీ ఉద్యోగం ఊడిపోద్ది.
సార్,
ఫోన్ పెట్టే.
ఏమైంది?
అది కాదు సార్, సారీ మేడం, ఈ ఇంటర్నల్ ఇష్యూస్.
ఇప్పుడు నీకు సంతోషమా? బయటికి వెళ్ళు, వెళ్ళు.
ఏమైంది అసలు? మీరు ఎవరితో మాట్లాడారు?
ఏ సారు? ఎవరైతే నీకే.